Hi, welcome to my channel Wah Varu. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో ఏంటి అంటే, ఇవాళ నేను మీకు ఒక రెసిపీ చేసి చూపించబోతున్నాను. అదేంటి అంటే అరటికాయ ఉప్మా కూర. అరటికాయ ఉప్మా కూర అనైనా అనొచ్చు, లేదంటే అరటికాయ ముద్ద కూర అని కూడా అనొచ్చు అనమాట. కొంతమంది అలాగా, కొంతమంది ఇలాగా అంటారు. సో ఆ ప్రాసెస్ ఏంటి, కావాల్సినవి ఏంటి అవన్నీ చూపిస్తాను, ఎలా చేయాలో కూడా చూపిస్తాను అనమాట. నేను ఎప్పుడు చెప్తాను కదా, వీడియో చూడగానే ఒక లైక్ ఇచ్చేసేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది. అప్పుడు ఇంకొంతమంది నా వీడియో చూసి నా ఛానల్ని సపోర్ట్ చేసే ఛాన్స్ ఉంటుంది. ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి చాలా thanks అండి. మీ అందరి సపోర్ట్ వల్లే నా ఛానల్ ముందుకెళ్తుంది. ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక చక్కచక్క వెళ్ళి నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, ఇప్పుడు రెసిపీ ఎలా చేయాలో చూపిస్తాను. కావాల్సిన పదార్థాలు ఏంటి, ఎలా చూసుకోవాలి, ఎలా చేసుకోవాలి చూపిస్తా. ఓకేనా అండి? అరటికాయ ఉప్మా కూర చేస్తున్నానని చెప్పాను కదండి. దీన్ని అరటికాయ ముద్ద కూర అని కూడా అంటారనమాట. అవి చేయడానికి ఏమేమి కావాలి ఆ కూర చేయడానికి చూసేద్దాము. అరటికాయలు కావాలండి. నేను 4 అరటికాయలు తీసుకున్నాను అనమాట. తర్వాత అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు, ఉప్పు, తర్వాత పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, ఆఖరిలో పిండుకోవడానికి నిమ్మకాయ. ఇవి కావాలండి. అరటికాయ ఉప్మా కూర లేదా అరటికాయ ముద్ద కూర చేసుకోవడానికి ఈ ఐటమ్స్ అన్నీ కావాలన్నమాట. అలాగే కామన్గా ప్రతి కర్రీలోకి మనం వాడుకుంటాం కదా, ఆయిల్ లేకుండా ఏం జరగదు కదా. సో ఆయిల్ ఒకటి. సో ఇది ఎలా చేయాలి ప్రాసెస్ ఇవన్నీ వీడియోలో చూసేద్దాం. ఓకేనా? అరటికాయ ముక్కలైతే ఈ విధంగా తరుక్కోవాలండి. తరుక్కుని కొంచెం పసుపు, ఉప్పు వేసుకుని ఉడకపెట్టుకోవాలన్నమాట. సో నేను చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు వేసుకున్నాను. మీరు కూడా అలా వేసుకోవాలి. అలాగే ఇక్కడ ఇంకో చిన్న టిప్ అండి. నేను ఎప్పుడు అరటికాయ ముక్కలు లేకపోతే చామదుంపలు అట్లాంటివి ఉడకబెట్టాలంటే ఇట్లాంటి గిన్నెలో యూస్ చేస్తాను. స్టీల్ గిన్నెలు యూస్ చేయను అనమాట. ఎందుకంటే స్టీల్ వాటర్లో పెట్టామనుకోండి అదంతా కలర్ బ్లాక్గా అయిపోయి బాగుండదు. సో అందుకని ఎక్కువ ఇలాంటి సత్తు గిన్నెల్లో పెట్టుకుంటానమాట. స్టీల్ గిన్నెలో కూడా పెట్టుకోవచ్చు, బట్ ఇలాంటి గిన్నెల్లో పెట్టుకుంటే కొంచెం బెటర్గా ఉంటుంది. ఓకేనా అండి? ఇప్పుడు మనం అరటికాయ ముక్కలు తరుక్కుని పసుపు ఉప్పు వేసుకుని స్టవ్ మీద పెట్టాం కదా, అవి ఉడికేలోపు మనం అల్లం పచ్చిమిర్చి మిక్సీ కొట్టేసుకుందాం. ఓకేనా? అల్లం పచ్చిమిర్చి మిక్సీ వేసుకోవాలన్నాను కదండి. మిక్సీలో ఒక స్పూన్ ఉప్పు వేసుకున్నాను అనమాట. తర్వాత 2 అల్లం ముక్కలు వేసుకుంటున్నాను. తర్వాత దాదాపుగా ఇవి ఒక 12-15 పచ్చిమిరపకాయల దాకా ఉంటాయి, చిన్నవి పెద్దవి కలిపి ఇవన్నీ వేసుకుంటున్నాను అనమాట. నేను తీసుకున్న క్వాంటిటీకి ఇవి వేసుకుంటున్నాను. మీకు ఇంకా కారం కావాలంటే కొన్ని వేసుకోవచ్చు, లేదు కారం ఎక్కువ అవుతుంది అనిపిస్తే కనుక తగ్గించుకోవచ్చు అనమాట. నేనైతే ఇవి వేస్తున్నాను. ఇప్పుడు అది మిక్సీ కొట్టేసుకుందాము. అల్లం పచ్చిమిర్చి మిక్సీ వేసేసానండి, చూసారు కదా. ఇప్పుడు అరటికాయ ముక్కలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఓకేనా? అరటికాయ ముక్కలు అయితే ఉడికిపోయాయండి. ఇప్పుడు వీటిని కొంచెం జల్లుగంపలోకి తీసుకుని కాస్త నీళ్ళు పోయేదాకా ఉంచుకోవాలన్నమాట. ఇలా జల్లుగంపలోకి తీసేసుకుని పెట్టుకోవాలండి ముక్కలు. అప్పుడు ఇందులో ఉన్న నీళ్ళన్నీ పోతాయన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏం చేయాలో చూపిస్తాను. అరటికాయ ముక్కలు ఇక్కడైతే నీళ్లు ఓడిపోతున్నాయండి. ఈలోపు మనం ఇక్కడ బాండి పెట్టేసుకున్నాం కదా, బాండీలో కొంచెం ఆయిల్ కూడా వేసేసుకుందాం. ఓకేనా? మీకు బ్యాక్ కెమెరాతో చూపిస్తాను క్లియర్గా. ఆయిల్ వేసేసుకున్నాం కదా బాండీలో, ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నామండి. తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే పోపు దినుసులు వేసుకోవాలన్నమాట. శనగపప్పు, తర్వాత మినప్పప్పు, ఆవాలు. నేను మినపప్పు ఆవాలు ఇట్లా కలిపి పెట్టుకుంటానండి, ఈజీగా ఉంటుందని చెప్పి. మినప్పప్పు ఆవాలు. ఇప్పుడు ఇవి కొంచెం చిటపటలాడాక ఎండుమిరపకాయలు వేసేసుకుందాము. చిటపటలాడుతున్నాయి కదండి, ఇప్పుడే మనం ఎండుమిరపకాయలు కూడా వేసేసుకోవచ్చు అన్నమాట. ఎండుమిరపకాయలు, అలాగే కొత్తిమీర, సారీ కరివేపాకు, కొత్తిమీర అంటున్నాను, కరివేపాకు వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది కొంచెం వేగగానే మనము అరటికాయ ముక్కలు కూడా వేసేసుకోవచ్చండి.
అరటికాయ ముక్కలు కూడా వేసేసానండి. నేను ఒక హ్యాండ్తో సెల్ పట్టుకుని ఇంకో హ్యాండ్తో చేయడం కదా, సో అందుకని చెప్పి అప్పుడు వీడియో ఆఫ్ చేశాను అనమాట. వేడిగా ఉంటుంది కదా ప్లేట్, సో అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. సో ఇంకా మనం అరటికాయ ముక్కలు వేసేసుకుని ఒక్కసారి కింద నుంచి పైకి ఇలా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత మనం ఇందాక చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదండి, ఈ పేస్ట్ మనం ఇప్పుడు వేసేసుకోవచ్చు అనమాట. ఒకటి, నేనైతే 2 స్పూన్స్ వేస్తున్నానండి. కావాలంటే కూడా ఇంకొక 2 స్పూన్స్ వేసుకోవచ్చు, బట్ కారం బట్టి చూసుకోవాలి కదా, అందుకని కొంచెం కొంచెం వేస్తున్నాను. మళ్ళీ ఎక్కువ కారం అయితే కనుక పిల్లలు తినలేరు కాబట్టి. ఇప్పుడు దీన్ని ఒకసారి మనం కలిపేసుకుందాం. కలిపేసుకున్న తర్వాత మనం ఇందాక ముక్కలు ఉడకడానికి ఉప్పు వేసాము, అలాగే అల్లం పచ్చిమిర్చి పేస్ట్లో కొంచెం ఉప్పు వేసాము. ఇప్పుడు మరి అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసాము కాబట్టి ఇప్పుడు ఉప్పు ఎంత ఉందో చూసుకుని సరిపోకపోతే అప్పుడు ఉప్పు వేసుకోండి. ఎందుకంటే ఉప్పు తక్కువైనా పర్వాలేదు, ఎక్కువైతే మళ్ళీ మనం దాన్ని మాడిఫై చేయలేం కదా. అందుకని ఒకసారి కలుపుకుని టేస్ట్ చూసి సరిపోలేదు అనిపిస్తే అప్పుడు ఉప్పు వేసుకోండి. నేను కూడా ఒకసారి చూసి ఉప్పు సరిపోకపోతే కనుక వేస్తాను. ఉప్పు అయితే కొంచెం తక్కువైనట్టు అనిపించిందండి నాకు, అందుకని నేను 1 స్పూన్ ఉప్పు వేస్తున్నాను అనమాట. ఉప్పు వేసాక ఒకసారి కలిపేసుకుని ఒక 5 నిమిషాలు ఆగి కూర బంద్ చేసేయాలండి. కూర బంద్ చేసిన తర్వాతనే నిమ్మకాయ పిండాలన్నమాట. ఎందుకంటే స్టవ్ మీద ఆన్లో ఉన్నప్పుడు నిమ్మకాయ పిండితే చేదొస్తుంది. అందుకని కూర కట్టేసిన తర్వాతనే స్టవ్ ఆఫ్ చేశాక అప్పుడు ఆ వేడి మీద నిమ్మకాయ పిండాలి. నేను ఈ ఫుల్ నిమ్మకాయ పిండుదాం అనుకుంటున్నాను. ఫస్ట్ ఒక హాఫ్ పీస్ కట్ చేసి పిండుతాను. పులుపు సరిపోయింది అనిపిస్తే కనుక ఇంకొక హాఫ్ వెయ్యను అనమాట, పక్కకి పెట్టేస్తాను. లేదు సరిపోలేదు అనిపిస్తే ఫుల్ వేసేస్తాను. ఎందుకంటే నిమ్మకాయ సైజ్ బట్టి కూడా ఉంటుంది కదండి అందులో రసము. చిన్నదైతే మొత్తం వేయచ్చు, ఇలాంటి పెద్ద వాటిల్లో కొంచెం రసం ఎక్కువ వస్తుంది కాబట్టి ముందు ఒక చెక్క వేసుకుని తర్వాత సరిపోలేదు అనిపిస్తే ఇంకొకటి కూడా వేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇప్పుడు ఇంకా స్టవ్ బంద్ చేసి నిమ్మకాయ కూడా పిండేస్తాను నేను. అరటికాయ ఉప్మా కూర అయితే అయిపోయిందండి. స్టవ్ బంద్ చేసి నిమ్మకాయ కూడా పిండేసాను అనమాట. ఒక చెక్క నిమ్మకాయ పిండాను నేను, పులుపు సరిపోయింది. మీరు కూడా దాన్ని బట్టి చూసుకుని పిండుకోండి. అలాగే కర్రీ ఎలా ఉందో ప్రాసెస్ కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పేసేయండి. ఓకేనా? ఒకసారి టేస్ట్ చూద్దామా కర్రీ ఎలా ఉందో. ఇప్పుడు టేస్ట్ చూద్దామండి కర్రీ ఎలా ఉందో. ఓకేనా? నేనైతే కొంచెం స్పూన్తో తీసుకుంటున్నాను అనమాట. కర్రీ ఎలా వచ్చిందో టేస్ట్.
సూపర్ ఉందండి టేస్ట్ అయితే, అదిరిపోయింది, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. సూపర్ అసలు. చూసారు కదా అరటికాయ ఉప్మా కూర, అరటికాయ ముద్ద కూరకి కావాల్సిన పదార్థాలు ఏంటి, తయారు చేసుకునే విధానం ఏంటి, అవన్నీ చూసారు కదా. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మీరు కూడా ఒకసారి రెసిపీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, ఓకేనా? అలాగే నేను ఎప్పుడు చెప్తాను కదా, వీడియో చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టంగ్ టంగమని కొట్టండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు, ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతేనండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు స్టే ట్యూన్ టు WAH VARU. Bye bye.